మనకి సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అని, తర్వాత కొంచెం కొంచెం సరదాగా చెప్పుకున్నప్పుడు కామన్ మ్యాన్ అని అంటూ ఉంటాం. కానీ ఇప్పుడు విజయవాడ అంటే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి వరద ముంపు పరిస్థితుల్లో చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడిని క్రైసిస్ మేనేజర్, సీఎం అంటే క్రైసిస్ మేనేజర్ అని సైతం పిలవడం TDP వర్గాల్లో కనిపిస్తోంది. ముఖ్యంగా గడిచినటువంటి 3 రోజులుగా ఆయన రాత్రింబగళ్ళు వరదలో తిరగడము, తర్వాత సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించడం, మరోవైపు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని తన కేంద్ర కార్యాలయంగా మార్చుకుంటూ రివ్యూలు చేయడము, ఓవరాల్గా చూస్తుంటే ఒక భరోసా. అంటే ముఖ్యమంత్రి ఒక్కరూ రావడం వల్ల ఏదో పెద్ద పని జరిగిపోతుందని కాదు, కానీ ముఖ్యమంత్రి స్వయంగా పర్యవేక్షణ బాధ్యత వహిస్తున్నారు, ఆయన జాగ్రత్త తీసుకుంటున్నారు అనేటటువంటి సందేశము, సంకేతాలు అనేవి యంత్రాంగంలో ఒక రకంగా చెప్పాలంటే అలర్ట్ చేస్తాయి. యంత్రాంగం వేగంగా స్పందించేందుకు, అప్రమత్తంగా ఉండేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా భారీగా అంటే బాధితులు ఎవరైతే ఉన్నవాళ్ళో వాళ్ళకి నైతికంగా మద్దతు ఇచ్చేందుకు, నేనున్నానని భరోసాని ఇచ్చేందుకు దోహదపడతాయి. అందువల్ల ముఖ్యమంత్రిగా ఈ 3 రోజులుగా చంద్రబాబు నాయుడు పోషిస్తున్నటువంటి పాత్ర వివిధ పక్షాల నుంచి సైతము ప్రశంసలు అందుకుంటుంది. కేవలం YSR Congress party, Jaganmohan Reddy party తప్ప మిగిలినటువంటి అన్ని పార్టీలు సైతం ఈ సందర్భంగా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి మద్దతుగా అండగా నిలవాలి, ఆయన చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో తమ వంతు సహాయం వహించాలి. తర్వాత ఏమన్నా రాజకీయాలు ఉంటే, విమర్శలు ఉంటే, వరద ముంపుకు కారణాల గురించి ప్రభుత్వ తప్పిదాలు, లోపాలు ఉంటే విమర్శించుకోవచ్చు. కానీ ఈ క్రైసిస్ సమయంలో క్రైసిస్ మేనేజర్గా, సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇవ్వాలి, సంఘటితంగా సంఘీభావం తెలపాలి అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. గతంలో సైతం మనం చూసాం, అసలు ఈయన ముఖ్యమంత్రిగా 95లో బాధ్యతలు చేపట్టిన తర్వాత 96లో కోనసీమలో వెల్లువెత్తినటువంటి ఒక ప్రళయ భీకరమైనటువంటి తుఫాను, అప్పుడు ఒట్లో 1000 మంది పైచిలకు చనిపోవడము, ఆ సందర్భంలో సైతము ముఖ్యమంత్రి స్వయంగా బాధ్యత పర్యవేక్షణ తీసుకుంటూ ఆ క్రైసిస్ని సరిదిద్దిన తీరు. కానీ తర్వాత విశాఖపట్నంలో నవ్యాంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్ సందర్భంగా అక్కడ కారులోనే ఉంటూ ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కారు నుంచే నడుపుతూ అక్కడ ఆ పరిస్థితులు, అంటే తుఫాను వచ్చినప్పుడు, హుదూద్ తుఫాను వచ్చినప్పుడు 3-4 రోజుల పాటు విద్యుత్ వ్యవస్థ లేకపోవడం, మొత్తం విశాఖ నగరం అంతా కూడా స్తంభించిపోవడం, జనజీవనం అనేది అతలాకుతలం అవడం, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం చూసాం. ఆయన నెమ్మదిగా అంటే అక్కడ స్వయంగా ముఖ్యమంత్రి మకాం వేసి ఆ పరిస్థితులన్నింటినీ చక్కదిద్దడం అనేది చూసాం. ఇప్పుడు తాజాగా విజయవాడలో సైతము ఈ ముంపు మొత్తము క్లియర్ అయ్యి ప్రజలంతా వరద ప్రాంతాల నుంచి బయటపడి వాళ్ళు కోలుకునే వరకు తాను అక్కడే ఉంటానంటూ చంద్రబాబు నాయుడు చెప్పడం ఖచ్చితంగా అభినందించదగ్గ నిర్ణయమే. ఈ వరద ముంపు నుంచి బయటపడడానికి ప్రభుత్వ యంత్రాంగం చిత్తశుద్ధితో కృషి చేస్తుందనే మనం ఆశిద్దాం.